ఈ కార్తీక మాసాన దీప విశిష్టత, ఈ కోటి దీపోత్సవ వైభవం, అలాగే ఈరోజు కాశీ విశ్వనాథ వైభవాన్ని కూడా వీక్షించబోతున్నాం. కాశీ విశ్వనాథుని మహత్యం ఇత్యాది అంశాలపై ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇది karthika masam. karthika masam పరమ పవిత్రమైనటువంటి మాసం. ఇటువంటి ఈ పరమ పవిత్రమైన మాసంలో దీపం అత్యంత ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మిగిలిన నెలలలో కూడా దీపాలు పెడతారు. అసలు భారతీయ సంప్రదాయంలో దీపం పెట్టకుండా ఏ పూజ ప్రారంభం చేయరు, ఏ కార్యక్రమాన్ని ప్రారంభం చెయ్యరు. కానీ ఆ దీపాలని మాత్రం ఆ మాసం పేరుతో పిలవరు. పాల్గొన దీపాలని, మాఘ దీపాలని, జ్యేష్ఠ దీపాలని అలా పిలవడం ఉండదు. కానీ ఒక్క కార్తీక మాసంలో పెట్టే దీపాన్ని మాత్రం కార్తీక దీపము అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారు అంటే దానికి ప్రధానమైన కారణం, కార్తీక మాసంలో మనిషి తన సంస్కారమును వెలిబుచ్చుతాడు. సమస్త ప్రాణులను ఉద్ధరించడానికి మనిషి తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తిస్తాడు. ఈ మాసంలో పెట్టేటటువంటి దీపం ఎంత ప్రఖ్యాతమైనది అంటే, మనం ఇతర ప్రాణుల యొక్క విభూతిని వాడుకుని అభ్యున్నతిని పొందుతాం. ఒక ఆవు పాలిస్తే ఆ పాలతో అభిషేకం చేసుకుని పుణ్యాన్ని పొందుతాం. ఒక మారేడు చెట్టు యొక్క దళాలు కోసి శివలింగం మీద పూజ చేసి పుణ్యాన్ని సంపాదించుకుంటాం. అనేక ప్రాణుల యొక్క విభూతిని వాడుకుని మనిషి సుఖజీవనాన్ని గడుపుతాడు. కానీ అన్ని ప్రాణులను ఉద్ధరించడానికి మనిషికి అవకాశం కలిగేటటువంటి మాసం karthika masam. అందుకే ఈ నెలలో పెట్టేటటువంటి దీపాలు పెట్టిన తరువాత త్రయంబకమావాహయామి, దామోదరమావాహయామి, ఈ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్తారు. ఈ దీపంలోకి నేను త్రయంబకుణ్ణి ఆవాహన చేస్తున్నాను లేదా దామోదరుణ్ణి ఆవాహన చేస్తున్నానని శివకేశవుల మధ్య ఏ విధమైన భేదాన్ని పాటించకుండా ఇద్దరి రూపంగా ఒక తత్వమే ప్రకాశిస్తోంది అని ఆ దీపం మీదకి ఆవాహన చేసి కీటాపతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః అంటారు.
అనేకమైన పురుగులు ఉంటాయి. నీళ్లల్లో తిరిగే పురుగులు, భూమి మీద తిరిగే పురుగులు, భూమి మీద పెరిగిన చెట్లు, ఇవన్నీ కూడా తమంత తాము పుణ్యం చేసుకోలేవు. అందుకని ఇప్పుడు నేను పెడుతున్న ఈ దీపపు వెలుగు ఈ ప్రాణులన్నింటి మీద పడిన కారణం చేత అవన్నీ కూడా మోక్షమును పొందుగాక. ఈ దీపంలోకి నేను త్రయంబకుణ్ణి, దామోదరుణ్ణి ఆవాహన చేశాను కాబట్టి భగవంతుని యొక్క తేజస్సు ఆ ప్రాణుల మీద పడిన కారణం చేత ఆ ప్రాణులన్నీ మోక్షం పొందాలని ప్రార్థన చేసి కార్తీక దీపం వెలిగిస్తారు. అంత పరమ పవిత్రమైనటువంటి దీపం కార్తీక దీపం. ఈ కార్తీక దీపం వెలిగించడంలో మనిషి యొక్క సంస్కారము వ్యక్తమవుతుంది. ఒక మనిషిగా పుట్టినందుకు తాను ఇతర ప్రాణులన్నింటినీ ఉద్ధరించడానికి అవకాశం కలిగేటటువంటి మాసం karthika masam. ఇతర మాసాల్లో దీపాలు పెట్టి ఇటువంటి ప్రార్థన చేయడం సాధ్యం కాదు. ఒక్క కార్తీక మాసంలో వెలిగించిన దీపంలోకి మనం భగవంతుణ్ణి ఆవాహన చేసి తద్వారా సమస్త ప్రాణులు ఉద్ధరింపబడాలి అని కోరుకుంటాం. కాబట్టి దాన్ని సంస్కారము అంటారు. నిజానికి ఒక దీపం పెట్టినప్పుడు ఒక ప్రమిద వేసి అందులో ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి అగ్నిహోత్రాన్ని వెలిగించినట్లే మనిషిని కూడా సంస్కారవంతుణ్ణి చేస్తారు. ఆ సంస్కారవంతుణ్ణి చేసి అనేక మంచి గుణములు కలిగేటట్టుగా చేస్తారు. ఆ మంచి గుణములు కలిగేటట్టుగా చెయ్యడం కోసమే గురువుల్ని సేవించడం, మంచి గ్రంథాలు చదవడం, మంచి మంచి కళలు తెలుసుకోవడం, పెద్దల యొక్క ప్రసంగాలు వినడం, ఇవన్నీ మనిషికి అత్యుత్తమమైన సంస్కారాన్ని, మంచి గుణములను కల్పిస్తాయి. ఎన్ని గుణములను మనిషి పొంది ఉంటాడో నిజానికి అన్ని దీపాల సమాహార స్వరూపంగా వెలుగుతాడు. ఒక్కొక్కరి ఎందు ఒక్కొక్క గుణం ప్రకాశించిందనుకోండి, ఆ గుణాన్ని ఆధారం చేసి ఆయన గొప్పతనాన్ని చెప్తారు. ఆయన ఎంత ఓర్పు కలిగిన వాడోనండి మహాత్ముడు అంటారు. ఆయన ఎంత దానగుణం కలిగిన వాడోనండి మహాత్ముడు అంటారు. ఆయన ఎంత గొప్ప విద్వాంసుడోనండి, ఎంత బాగా చదువుకున్నారో అంటారు. ఒక్కొక్క గుణం ప్రకాశిస్తే అంత గొప్ప పేరు వస్తుంది. అసలు భగవంతుడే సహజంగా నిర్గుణుడైన అనేక గుణములను ప్రకటించాడు. రామచంద్రమూర్తి ఎన్ని ఉత్తమ గుణములను కలిగి ఉన్నాడో వాల్మీకి మహర్షి రామాయణ ప్రారంభంలోనే చెప్తారు. కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణి చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అంటారు. 16 ఉత్తమ గుణములు కలిగినటువంటి పరిపూర్ణమైన మానవుడిగా ఈ భూమి మీద ప్రవర్తించి చూపించినటువంటి వాడు రాముడు.
శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఉత్తమమైన గుణముల గురించి మాట్లాడుతూ భాగవతంలో రుక్మిణీదేవి ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు కోరదే మునురమా కాంతాలలామంబు రాజన్యానీకవ సింహ నావలననే జన్మించనే మోహముల్ అంటుంది. భగవంతుని యందు ఉన్నటువంటి సుగుణములు 1 2 అని లెక్క పెట్టడం సాధ్యం కాదు. కబీర్దాస్ గారు భగవంతుడి గురించి చెప్తూ ధరతీ సబ కాగజకరౌ లేకిన సబ బనరాయ్ సాత సమందకి మసికరౌ హరిగుణ లిఖా నజాయ్ అన్నాడు. ఈ భూమినంతటినీ కాగితం చేసుకుని, సముద్రాలలో ఉన్న జలాన్నంతటినీ సిరా చేసుకుని, అరణ్యములలో ఉన్న కలపనంతటినీ కలంగా చేసుకుని నేను భగవంతుని గుణములు వ్రాయడం మొదలు పెడితే నాకు ఈ పదార్థములు ఏవీ సరిపోవు అంటాడు. ఒక్కొక్క గుణం ఒక్కొక్క దీపం. అటువంటి దీపం వెలగాలి అంటే ఒక దీపానికి ప్రమిద, నెయ్యి, ఒత్తి, అగ్ని అన్నీ కావలసినట్టే ఉత్తమ సంస్కారాన్ని పొందడానికి మనిషి కూడా గురువులను ఆశ్రయించి తనంత తానుగా మంచి గుణములను పొంది ఒక జ్యోతి ఎలా వెలుగుతుందో అలా వెలగాలి. అందుకే ఆయన ఒక దీపస్తంభం లాంటి వారండి అంటూ ఉంటారు. అటువంటి గొప్పదైనటువంటి కార్తీక మాసంలో అందున బహుళపక్షం వచ్చిన తరువాత తదియా సోమవారం మృగశీర్ష నక్షత్రం ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి సమయంలో ఇవాళ ఈ వేదిక మీద కాశీ విశ్వనాథుడు విశాలాక్షి వారిద్దరి యొక్క కళ్యాణ కార్యక్రమం. కళ్యాణము అంటే కళ్యం సుఖం అనయతి ప్రాపయతి ఇది కళ్యాణ అని. మనం సంతోషంగా ఉండడానికి అవకాశం కలగకుండా ఏ పాపం ప్రతిబంధకంగా వచ్చి మనం బాధపడడానికి కారణమవుతోందో ఆ పాపాన్ని తొలగించడానికి వీలైనది కళ్యాణం. కేవలం కళ్యాణాన్ని ప్రేమతో భక్తితో చూసినంత మాత్రం చేత ఈశ్వరుడి కృప కలిగి మన బాధకి కారణమైన పాపము తొలగిపోయి మనిషి సుఖాన్ని పొందుతాడు అని శాస్త్రవాక్కు. అందుకే ఎక్కడ చూసినా కళ్యాణం చేయడం అన్నది చాలా ప్రధానమైన విషయంగా కనపడుతుంది. కళ్యాణం ఎప్పుడు చెప్పినా స్త్రీ వైపు నుంచి చెప్తారు. పార్వతీ కళ్యాణం, సీతా కళ్యాణం, రుక్మిణీ కళ్యాణం, పద్మావతీ కళ్యాణం. అట్లా ఎందుకంటారు అంటే జీవబ్రహ్మైక్య సిద్ధి. కళ్యాణం యొక్క ఉత్తమ ప్రయోజనం జీవుడు బ్రహ్మము అని జ్ఞానము చేత తెలుసుకొని ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోవడం. అంత గొప్పదైన కళ్యాణ కార్యక్రమం. అందున కాశీపట్టణంలో వీంచేసి ఉన్నటువంటి జగన్నాథుడైన విశ్వనాథుడు విశాలాక్షీదేవిని వివాహం చేసుకునేటటువంటి ఆ కళ్యాణ కార్యక్రమం ఏదుందో అది వివాహంలా కనపడుతున్నా నిజానికి మనందరి కొరకు జరిగే కార్యక్రమం. వివాహంలో పురుషుడు స్త్రీ మెడలో మంగళసూత్రం కడుతూ మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటాడు. నేను బ్రతికున్నానని గుర్తేమి అంటే ఈమె మెడలో ఉన్న మంగళసూత్రం అంటాడు.
కళ్యాణ కార్యక్రమంలో భగవంతుడు అమ్మవారి మెడలో మంగళసూత్రం కడుతూ లోకరక్షణ హేతున అంటాడు. నేను ఈ లోకమును రక్షిస్తాను అని ప్రతిజ్ఞగా నీ మెడలో ఈ మంగళసూత్రాన్ని కడుతున్నాను అంటాడు. కాశీపట్టణం చాలా చాలా దివ్యమైనటువంటి పట్టణం. అసలు కాశ్ అంటేనే కాంతి, ప్రకాశం, ఎప్పుడూ వెలుగు తరగనటువంటి ప్రదేశం, మనిషికి మోక్షాన్ని కటాక్షించేటటువంటి ప్రదేశం. కాశీపట్టణంలో కావాలని ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకోవడం కాదు, సహజంగా ఆయుర్దాయం పూర్తయిపోయి మరణించినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని కాశీపట్టణం యొక్క చాలా గొప్ప ప్రశస్తిగా చెప్తారు. కాశీపట్టణంలో చిన్న చిన్న జీవుల దగ్గర నుంచి పురుగుల వరకు ఏది ప్రాణం విడిచిపెడుతున్నా దాని కుడి చెవిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి మోక్షాన్ని కటాక్షిస్తాడు అని లోకంలో చెప్పబడుతున్నటువంటి విశేషం. దాన్ని రామకృష్ణ పరమహంస తన యొక్క దివ్య దృష్టి చేత దర్శనం చేసి ధృవీకరించారు అని పెద్దలు చెప్తారు. పాలిండ్లు కదలంగ పసిడి పసపు పయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ధూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరాసారంబు జిలుకు డుంఠి ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి మేనునివురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు ఫాలాగ్రమున తీర్చు భసితరేక దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడుపదేశమనరించునప్పుడు కాశీ అంటారు. కాశీపట్టణంలో ప్రాణోత్క్రమణమవుతూ ఇక ఊపిరందక ఆ ప్రాణి కొట్టుకుంటున్న సమయంలో స్వయంగా పార్వతీదేవి బయలుదేరి వచ్చి తన తొడ మీద ఆ జీవుడి యొక్క తల పెట్టుకుని పడుకోబెట్టి తన యొక్క బంగారు చీర అంచుతో విసురుతుందిట. గంగాదేవి యొక్క అధిష్టాన దేవత అయిన గంగమ్మ చల్లని చేతితో ఒళ్ళు నిమిరుతూ ఉంటే అక్కడ ఉన్న డుంఠి గణపతి బయలుదేరి వచ్చి తన యొక్క తొండం చివరి భాగంలో ఉన్నటువంటి చల్లని మదజలములతో కూడుకున్నటువంటి గాలి ముక్కు దగ్గర ఊది కొంత విశ్రాంతిని, కొంత ఆ తాపోపశాంతిని కల్పిస్తాడు. ఆ పరమశివుని యొక్క ప్రమదగణాలలో నాయకుడు ప్రధానుడైనటువంటి భృంగి బయలుదేరి వచ్చి బెంగ పెట్టుకోవద్దని ఆ ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి వ్యక్తి యొక్క ఫాలాగ్రము నుదుటి యందు ఆ విభూతి రేఖలు పెడతాట. అప్పుడు పరమశివుడు బయలుదేరి వచ్చి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ. నిద్రపోయినవాడు మళ్ళీ లేస్తాడు. ఇక మళ్ళీ లేవని నిద్ర పెద్ద నిద్ర, మృత్యువు. మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తి యొక్క కుడి చెవిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి తనలో ఐక్యం చేసేసుకుంటాట. అంత గొప్పది కాశీపట్టణం. ఆ కాశీపట్టణంలో వేంచేసి ఉన్నటువంటి విశాలాక్షి పెద్ద పెద్ద కన్నులు కలిగిన తల్లి. ఆమె ఈ లోకంలో ఉన్న సమస్త ప్రాణులు తన బిడ్డలే కనుక కన్నులు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిప్పి సమస్త ప్రాణుల యొక్క క్షేమాన్ని చూస్తూ ఉంటుందిట. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి రచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా పై వరకు కూడా, అంతకన్నా ఎక్కువ దూరం అమ్మవారు తన కన్నులు తిప్పి చూసుకుంటూ ఉంటుందిట. ఎందుకనంటే ఆవిడ ఆబ్రహ్మకీట జనని కాబట్టి, సమస్త ప్రాణులకు తల్లి కాబట్టి ఆమె తన కన్నులు తిప్పి అన్ని ప్రాణులను చూస్తూ ఉంటుందిట. అలా చూసేటటువంటి లక్షణం అటువంటి దయకి మారుపేరు కాబట్టి విశాలాక్షి అని పిలుస్తారు. అటువంటి విశాలాక్షి తల్లి కాశీపట్టణంలో విజయం చేసి ఉంది. అటువంటి విశాలాక్షి విశ్వేశ్వరుని యొక్క కళ్యాణం. కాశీపట్టణం యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఒక మాట అంటారు శంకరాచార్యుల వారంతటి వారు. ఆ కాశీ పట్టణాన్ని ఉద్దేశించి, గంగాదేవిని ఉద్దేశించి స్తవం చేస్తూ మాతాజాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం తత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుత హరిహరద్వైతాత్మికా శాశ్వతీ అంటారు. ఆ కాశీపట్టణంలో ఎవరైతే ప్రాణాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాడో వాడు తన ప్రాణోత్క్రమణం అవుతున్న వేళ ఎటువంటి ధ్యానం చేయాలో శంకర భగవత్పాదులు చెప్పారు. ఆ గంగా తీరంలో నిలబడి గంగమ్మ వంక చూసి నమస్కారం చేస్తూ, నేను బ్రతికున్నంతకాలం శివకేశవుల మధ్య భేదభావమును పొందలేదు, ఉన్నది ఒకటే పరబ్రహ్మమని విశ్వసించానని నారాయణమూర్తి యొక్క ఆ పాదములు తల మీద ఉన్నట్టుగా ధ్యానం చేస్తూ గంగమ్మ వంక చూస్తూ శరీరం పడిపోతుంటే చెమట పట్టిన బట్టని ఎంత హేళగా విప్పుతాడో అంత హేళగా విప్పి పక్కన వదిలిపెట్టేస్తున్నట్టు భావన చేస్తూ శరీరాన్ని పరమశివుని యందు ఐక్యమవుతట. అంత గొప్ప పట్టణం కాశీపట్టణం. కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా.
ఆ కాశీపట్టణం తనంత తానుగా ముక్తినగరి, చాలా గొప్పది. ఆ పైన సాలంకృత గంగయ, ఆ కాశీపట్టణానికి పెద్ద హారం ఏది అంటే గంగానది. అటువంటి గంగానది ప్రవహిస్తోంది. అటువంటి గంగానదిలో మళ్ళీ మణికర్ణికా తీరం, అంత గొప్ప స్నాన ప్రాంతం అది. ఆ మణికర్ణికా తీర్థం ఏదైతే ఉందో అది స్నానానికి అంత గొప్పది. ఒకప్పుడు స్వర్లోకస్తులిత సహైశ్చ విబుధై కాశ్యాం సమం బ్రహ్మణ కాశీ క్షోణితలే స్థితా గురుతర స్వర్గో లఘుత్వం గతః అన్నారు శంకరాచార్యులు వారు. దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఇంతమంది దేవతలం మేము స్వర్గలోకంలో ఉంటాం, ఇంతమంది దేవతలు దేవేంద్రుడు ఇన్ని భోగాలు ఉన్న స్వర్గలోకం గొప్పదా, కాశీపట్టణం గొప్పదా అని అడిగారట. అడిగితే బ్రహ్మగారు, దీనికోసం నేను ఒక దివ్యమైన తులాభారం తయారు చేస్తున్నాను. ఇందులో ఒకవైపు తక్కెడలో కాశీపట్టణాన్ని పెడతాను, ఒకవైపు తక్కెడలో స్వర్గలోకాన్ని పెడతాను. ఏది బరువైతే అది కిందకొస్తుంది, ఏది తేలికైతే అది పైకి వెళ్ళిపోతుంది అని తక్కెట్లో ఒకవైపు కాశీపట్టణాన్ని, ఒకవైపు స్వర్గలోకాన్ని పెడితే స్వర్గలోకం తేలికైపోయింది. అందుకని తక్కెడ పైకి లేచిపోయి స్వర్గం పైకి వెళ్ళిపోయింది. కాశీపట్టణం గొప్పది కాబట్టి బరువు అయిపోయి భూమి మీదకి వచ్చి నిలబడిపోయింది. అంటే అటువంటి కాశీపట్టణం ఈ భూమి మీద ఉండడం మనం చేసుకున్న భాగ్యం. ఆ పైన అది భారతదేశంలో ఉండడం మన అదృష్టం. ఆ భారతదేశంలో మనం పుట్టడం అంతకన్నా భాగ్య విశేషం. దేశము కాలము ఈ రెండిటికి ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. ఇవాళ karthika masam నడుస్తోంది, అందున సోమవారం మూడవ తిథి తదియ నడుస్తోంది, నక్షత్రం మృగశిర. అటువంటి కాలంలో ప్రదోషవేళ తనంత తానుగా పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కాలం. ఎక్కడ సంధ్య ఉంటుందో అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. అందుకే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శివానంద లహరిలో. సంధ్యారంభ విజృంభితం, ఎక్కడ రెండు కలుస్తాయో అక్కడ విజృంభిస్తాడు శివుడు. ప్రదోషవేళ అంటే పగటి పూట వెళ్ళిపోయి రాత్రి వేళ రావడానికి మధ్య ఉన్న సంధ్యాకాలంలో ఆయన విజృంభించి తాండవం చేసేటటువంటి సమయం.
ఇటువంటి పరమ పవిత్ర సమయం మీరు చూడండి, మాట్లాడుతుంటే మాటకి మాటకి మధ్యలో ఊపిరి తీసి మళ్ళీ ఆ ఊపిరి తీసిన తరువాత ఊపిరిని వాక్కుగా మారుస్తారు. అంటే ఆ మధ్యలో వచ్చిన విరామం సంధ్య. ఆ సంధ్యాకాలంలో ఆలోచనలు విజృంభిస్తాయి. ప్రతి రెండు సంధ్యల మధ్యలో పరమశివుడు తాండవం చేస్తూ ఉంటాడు. అటువంటి సంధ్యాకాలంలో ఇంత పరమ పవిత్రమైనటువంటి పట్టణంలో ఇన్ని వేల మంది భాగవతులందరూ కూడి ఉండగా కాశీపట్టణం నుంచి స్వయంగా విశ్వనాథుడు బయలుదేరి వేదిక మీదకి రావడం, విశాలాక్షి బయలుదేరి వేదిక మీదకి రావడం, ఇక్కడ వాళ్ళిద్దరి కళ్యాణ కార్యక్రమాన్ని ఇంత హాయిగా కూర్చుని తిలకించగలగడం నిజంగా చాలా చాలా అదృష్టంతో కూడుకున్నటువంటి విశేషం. కాశీపట్టణంలో కాలభైరవుడు ఉంటాడు. భైరవదండన అంటారు. ప్రాణోత్క్రమణం అయిపోయిన తరువాత ఆ జీవుడు చేసినటువంటి పాపాన్ కారణంగా భైరవుడు దండిస్తే ఆ చీకటిలో పరిగెత్తి అగ్ని ద్వారం కనపడితే ఆ తోరణం గుండా యమలోకానికి వెడతారు అని. అందుకే కార్తీకికవేళ భీమశంకరుని నగరు దూరు నెవ్వాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వార తోరణంబు అంటారు. ఈ కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం అని చేస్తారు. నాలుగు కర్రలు పాతి, అంటే ఇటోటి ఇటోటి కట్టి, పైన రెండు కర్రలు కట్టి కొత్త గడ్డి కట్టి వెలిగించి దాని కింది పార్వతీ పరమేశ్వరుల పల్లకీ వెడుతుంది. ఆ పల్లకీతో పాటుగా భక్తులు కూడా వెళ్ళి వస్తారు. అది ఏ విశ్వాసంతో చేస్తారు అంటే, కార్తీక మాసంలో అలా ఎవరు జ్వాలాతోరణం కింద నుంచి పార్వతీ పరమేశ్వరుల యొక్క పల్లకితో కలసి మూడు మాటలు వెళ్ళి వస్తున్నారో, కనీసం ఒక్కమారైనా వెళ్ళి వస్తున్నాడో వాడు ప్రాణోత్క్రమణమైన తరువాత భైరవదండన పొంది ఆ కటిక చీకట్లో పరిగెత్తి యమపట్టణం యొక్క జ్వాలాతోరణాన్ని దర్శించి దాని కింద నుంచి వెళ్ళవలసిన అవసరం ఉండకుండా పరమశివుడు అనుగ్రహించేటటువంటి సమయం కాబట్టి జ్వాలాతోరణం చేస్తారు. అంటే భైరవదండన అని చేసిన పాపములకు భైరవుడు దండిస్తాడు అని. ఆ భైరవ దండన కాశీపట్టణంలో కాలభైరవుడే ఆ నెమలి ఈకలతో కూడిన బెత్తాలతో వీపు మీద దెబ్బేస్తారు. అంటే అక్కడతో భైరవ దండన పూర్తి చేసి మనిషి యమలోకానికి వెళ్ళవలసిన అవసరం లేకుండా చేయడం. అంత మాత్రం చేత నేను మళ్ళీ మళ్ళీ పాపాలు చేస్తానండి, మళ్ళీ మళ్ళీ కాశీ వెళ్ళిపోతానండి అన్నది కాదు సిద్ధాంతం. ఒకసారి ఈశ్వరుడు మన పట్ల ఉదారుడై మనం చేసినటువంటి దుష్కృత్యముల యొక్క ఫలితాన్ని తొలగించాడు కాబట్టి ఇకపైన పాపం చెయ్యకుండా ఈశ్వరుడు సంతోషించేటట్టుగా 10 మందికి ఉపయోగపడే జీవితాన్ని గడుపుతూ పుణ్యప్రదమైన జీవితాన్ని ఎవడు గడుపుతూ మనసులో మార్పు తెచ్చుకున్నాడో వాడి పట్ల భగవంతుని యొక్క అనుగ్రహ ప్రసరణ ఉంటుంది. అంత గొప్ప కాశీపట్టణం, అంత గొప్ప కాలభైరవుడు, అక్కడే ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ, చేతిలో బంగారు కలశ పట్టుకుని, మణిగణఖచితమైన తెడ్డు పట్టుకుని వచ్చిన వారందరికీ కూడా ఆ పాయసాన్నాన్ని వడ్డిస్తూ, ఇహమునందు అందరికీ కూడా ఆకలి తీరేటట్టుగా చేస్తూ, అదే సమయంలో వాళ్ళ యొక్క ఈప్సితములు కూడా తీరేటట్టుగా చూసేటటువంటి తల్లి. అందుకే మల్లికార్జున సుప్రభాతంలో కూడా ఉభౌ దర్వీ కుంభౌ మణిగణక సంభావిత గుణౌ దధానాపాణిభ్యామృతరస మృష్ణాన్న కలితౌ కళాఢ్యా కళ్యాణీ కలిత సదనా శ్రీ గిరసి శిరసస్యసౌ భ్రామర్యంబా రచయితుమధిష్టార్థ విభవం అంటారు. ఆ తల్లి ఆ మణిగట ఖచ్చితమైనటువంటి తెడ్డుతోటి పాయసాన్ని వడ్డించడం ద్వారా ఇహమునందు ఆకలి తీరుస్తుంది, అందరికీ కావలసినటువంటి అభ్యున్నతిని సంతోషాన్ని కూడా కృపచేస్తుంది. అటువంటి అన్నపూర్ణమ్మ వెలిసినటువంటి క్షేత్రం కాశీ క్షేత్రం. అంత గొప్ప జ్యోతిర్లింగం, అంత గొప్ప జ్యోతిర్లింగమై విశ్వనాథుడై లోకమునంతటినీ పరిపాలించేవాడు. మహాప్రళయంలో కూడా సమస్త భూమండలము ప్రళయ జలములలో మునిగిపోయినా ఒక్క కాశీపట్టణాన్ని మాత్రం పరమేశ్వరుడు తనకు ప్రీతి కాబట్టి త్రిశూలం మీద ఎత్తి ఉంచుతాడు అని శాస్త్రవాక్కు. అంత ప్రీతి పరమేశ్వరుడికి. ఆయనకి అంత ప్రీతిపాత్రమైనవి లోకంలో నాలుగున్నాయని చెప్తారు. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే. నలుగురును శంకరునకు భీమనాయకునకు రాణి వాసంబులను రాగ రసము పేర్మి అంటారు. పరమశివుడికి భార్యతో సమానమైనంత ప్రేమ చూపించేవి నాలుగుట. గౌరీ యొక్కతే, గౌరీదేవి అంటే ఆయనకి అంత ప్రేమ. ఆకాశ గంగ యొక్కతే, ఆ జటాజూటంలో ఆయన పట్టి కట్టినటువంటి ఆ ఆకాశ గంగ అంటే ఆయనకి అంత ప్రీతి. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కటి దక్షిణ కాశీ యొక్కతే. కాశీపట్టణం అంటే ఆయనకి అంత ప్రీతి. అట్లాగే దక్షిణ కాశీ దక్షారామ క్షేత్రం అంటే ఆయనకు అంత ప్రీతి. ఈ నాలుగు కూడా శంకరునకు లోకనాయకునకు రాణివాసంబులను రాగ రసము పీర్మి. ప్రేమలో గౌరీదేవి పట్ల ఎంత ప్రేమతో ఉంటాడో అంత ప్రేమతో ఉంటాడట. అటువంటి కాశీపట్టణానికి ఈ సోమవారం నాడు వెళ్ళి నిజంగా అక్కడ కళ్యాణం జరుగుతున్నా మనందరం దేవాలయ ప్రాంగణంలో కూర్చుని ఇంత హాయిగా దర్శనం చేసుకునేటటువంటి భాగ్యం అంత తేలికగా లభ్యం అవుతుందో లేదో నా ఊహకు అందదు. కానీ మనమున్న చోటికే ఇవాళ కాశీ విశ్వనాథుడి విశాలాక్షితో కలిసి వచ్చి కళ్యాణ కార్యక్రమాన్ని స్వీకరించి మనని అనుగ్రహిస్తున్నాడు అంటే అది మనందరం చేసుకున్న భాగ్య విశేషం. విశేషించి bhakthi TV వారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరం కూడా ఉన్న చోటనే ఉండి క్రమశిక్షణతో ఆ కార్యక్రమాన్ని చూసి తరించడానికి అవకాశం కల్పించారు. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత గొప్ప దీపోత్సవాన్ని, ఇటువంటి కళ్యాణ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి ఇంత శ్రమ కోర్చి ఇంతమందికి అభ్యున్నతి కల్పిస్తున్నటువంటి bhakthi TV వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనల్ని, ఆశీర్వచనాల్ని తెలియచేస్తూ, మనందరం కూడా సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ, ఒక దీపం తాను కాలుతూ కూడా తన కింద చీకటి ఉన్న చుట్టూ అందరికీ ఎలా ప్రకాశమిస్తుందో, మన శరీరము క్లేశపడినా మనసు క్లేశపడినా కొంత త్యాగం చేయవలసి వచ్చినా వెరవకుండా సమాజం కోసం బ్రతికామన్న తృప్తి కలిగేటట్టు త్యాగబుద్ధితో అందరం ఒక్కటే అని ఒకరి కొరకు అందరూ, అందరి కొరకు ఒకరు అన్న సిద్ధాంతంతో కలసి మెలసి బ్రతికేటటువంటి రోజు రావాలి. అదే కాశీపట్టణంలో శంకరాచార్యుల వారు చెప్పింది. అన్నపూర్ణ దగ్గరికి వెళ్ళి నాకన్నం పెట్టమని అడగలేదు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు. అమ్మా అన్నపూర్ణ, నువ్వు మా అమ్మవి, విశ్వనాథుడు మా తండ్రి, మూడు లోకాలు నా బంధువులు, అన్నం పెట్టన్నారు. అంటే ఆయన నాకు పెట్టు అనలేదు, ఆయన సన్యాసాశ్రమం, ఆయన నాకొక్కడికి పెట్టనలేదు, మూడు లోకాలు నా కుటుంబం అమ్మా అన్నం పెట్టన్నారు. శంకరాచార్యుల వారి యొక్క ఉదార స్వభావం మనందరికీ అలవాటై సంస్కార దీపాలుగా సమాజంలో వెలుగుతూ సమైక్యతాభావంతో ఏ అరమరికలు లేకుండా స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక భేద విచక్షణలు లేకుండా అందరం చక్కగా కలిసికట్టుగా జీవించి సమాజానికి అంతటికీ కూడా మంచి సందేశాత్మకమైన సంస్కారవంతమైన జీవితం దీపం వెలిగినట్టుగా వెలిగే అభ్యున్నతిని మనకి కటాక్షించమని ఆ దామోదరుణ్ణి త్రయంబకుణ్ణి ప్రార్థన చేస్తూ స్వస్తి.
మానసిక వికాసానికి, ఆధ్యాత్మిక చింతనకు దిక్సూచిగా ఆయన ప్రవచనామృతం మనందరిలోనూ ఒక స్ఫురితం కలిగిస్తుందంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి ప్రవచనామృతాన్ని ఈనాటి కోటి దీపోత్సవంలో అందించినటువంటి శారదా జ్ఞానపుత్ర ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొకమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తేజోమయం సగుణ.